Megastar Chiranjeevi ప్రస్తుతం విశ్వంభర చిత్రంతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా భారీ బడ్జెట్తో Pan india స్థాయిలో తెరకెక్కుతోంది. అలాగే విశ్వంభర తర్వాత చిరంజీవి అనిల్ రావిపూడితో సినిమాను ఓకే చేశారు. ఈ కాంబినేషన్లో full length comedy mass entertainer ready అవుతోందని సమాచారం. ఈ సినిమా 2026 సంక్రాంతిని టార్గెట్ చేసుకుని రూపొందిస్తున్నట్లు సమాచారం. ఇక బాలయ్యతో ఓ సినిమా కోసం డైరెక్టర్ Harish Shankar ప్రయత్నిస్తున్నారు. మిస్టర్ బచ్చన్ టైంలోనే తనకు బాలయ్యతో ప్రాజెక్టు ఉందని హరీష్ తెలిపారు. కథ నచ్చితే ట్రాక్ రికార్డ్ చూడని బాలయ్య హరీష్ కు ఛాన్స్ ఇచ్చే అవకాశం లేకపోలేదు. ప్రస్తుతం బాలయ్య అఖండ 2తో బిజీగా ఉన్నారు. ఇక పుష్ప 2 సినిమాతో Pan india టాప్ హీరోల్లో ఒకరిగా మారిపోయిన అల్లు అర్జున్ ఏకంగా 1800 కోట్ల క్లబ్లో చేరిపోయారు. ఇక అతని నెక్స్ట్ టార్గెట్ 2000 కోట్లను దాటి మరో లెవెల్కు వెళ్లడమే. ఇక బన్నీ తాజాగా బాలీవుడ్ ప్రముఖ దర్శక నిర్మాత సంజయ్ లీలా బన్సాలీని కలిసి చర్చలు జరిపారు. ఈ సమావేశం ఏమైందో స్పష్టత రాకపోయినప్పటికీ పరిశ్రమలో చర్చలు హోరెత్తుతున్నాయి. బన్సాలీతో భేటీ అనగానే బన్నీ బాలీవుడ్ ఎంట్రీపై సీరియస్ గా దృష్టి పెట్టినట్టు స్పష్టమవుతోంది. పుష్ప ఫ్రాంచైజ్ సూపర్ హిట్ కావడంతో ఉత్తర భారతీయ ప్రేక్షకులకు అల్లు అర్జున్ కొత్తగా పరిచయం అవసరం లేదు. ఇక అల్లు అర్జున్ బన్సాలీ కాంబినేషన్ గురించి గుసగుసలు వినిపిస్తున్నప్పటికీ ఇప్పటి వరకు అధికారిక ప్రకటన వెలువడలేదు. కానీ ఈ ప్రాజెక్ట్ ఖరారైతే అది భారతీయ సినిమాలో మరో బిగ్ Pan india మూవీగా నిలుస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే బన్సాలీ కూడా చాలాసార్లు సౌత్ సినీ తారలతో పనిచేయాలనే ఆసక్తిని వ్యక్తం చేశారు. ఈ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ వస్తే బన్నీ అభిమానులకు అది నిజంగా పండగే అవుతుంది. ఇక రెబల్ స్టార్ Prabhas ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న the Raja Saab చిత్రంలో నటిస్తున్నారు. దీంతో పాటు హను రాఘవపూడితో ఫౌజీ, సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్, మరోవైపు సలార్ 2, కల్కి 2 కూడా చేయాల్సి ఉంది. అయితే తాజాగా కోలీవుడ్ దర్శకుడు లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో సినిమా చేయబోతున్నట్లు వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఈ మూవీ ఓకే అయిందని సమాచారం. హోంబలే ఫిలిమ్స్ పతాకంపై ఈ మూవీ తెరకెక్కబోతోందట. గతంలో ఈ బ్యానర్లో Prabhas 3 సినిమాలు రానున్నాయని వాళ్లు ప్రకటించారు. ప్రస్తుతం చేయబోతున్న సలార్ 2 ఒకటి, రెండవది లోకేష్ కనకరాజ్తో, మూడవది ప్రశాంత్ వర్మతో కానీ ఓం రౌత్తో కానీ అంటున్నారు. ప్రస్తుతం లోకేష్ కనకరాజ్ దర్శకుడిగా ఎంత బిజీగా ఉన్నాడో చెప్పాల్సిన పనిలేదు. సూపర్ స్టార్ రజనీకాంత్ తో కూలీని సెట్స్ పైకి తీసుకువెళ్లి ఆ సినిమా పనుల్లో క్షణం కూడా తీరిక లేకుండా ఉన్నారు. ఈ సినిమా మే 1న రిలీజ్ కానుంది. అయితే ఈ సినిమా తర్వాత లోకేష్ నుంచి ఏ సినిమా సెట్స్ కి వెళుతుంది అన్నది సరైన క్లారిటీ లేదు. అయితే తాజాగా లోకేష్ నుంచి మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. తలా అజిత్ కుమార్ తో కూడా సినిమా చేయాలని ఉందని వెల్లడించారు. అది త్వరలో జరుగుతుందని ఆశిస్తున్నాను అని తెలిపారు. దీంతో అజిత్ కూడా ఎల్సీయూలోకి ఎంట్రీ ఇస్తున్నారా అన్న ప్రచారం ఒక్కసారిగా ఊపందుకుంది. ఇక Thalapathy Vijay తన చివరి సినిమా కోసం డైరెక్టర్ హెచ్ వినోద్ ను ఎంపిక చేసుకున్న విషయం తెలిసిందే. తలపతి 69 వర్కింగ్ టైటిల్ తో రూపొందుతున్న ఈ సినిమా బాలయ్య భగవంత్ కేసరి రీమేక్ అన్న వార్తలు వస్తున్నాయి. ఇది విజయ్ కు చివరి సినిమా కావడంతో ఈ సినిమా కోసం తలపతి ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు.